హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో దొండకాయ ఫ్రై టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రెసిపీని మనం పప్పుచారు, రసంలో కూడా సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ముందుగా అర కేజీ దొండకాయల్ని తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోకి ముప్పావు కప్పు శనగపిండి, అలానే హాఫ్ కప్పు వరకు మొక్కజొన్న పిండి, పావు కప్పు కొద్దిగా బియ్యం పిండి వేసుకోవాలి. అలానే 1 tea spoon salt, 1 tea spoon కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, పసుపు కొద్దిగా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మనం ఇందులో వాటర్ని యాడ్ చేయకూడదండి. ఆ దొండకాయల్లో ఉన్న వాటర్ అనేది మనకి సరిపోతుంది. ఆ వాటర్తోనే మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. చూసారు కదండి, వాటర్ వేయకుండానే మనకి పిండి మొత్తం కలిసిపోయింది. వాటర్ వేస్తే ఇంకా మనకి జారుగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే మనకి ఈజీగా కలర్ అనేది చేంజ్ అవుతుంది, లోపల అనేది ఉడకదు. ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని చిల్లులు గరిటెలోకి తీసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. అలానే హాఫ్ కప్ వరకు శనగ్గింజల్ని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. శనగ్గింజల్ని మనం డైరెక్ట్గా వేయకుండా ఇలా చిల్లుల గరిటెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మరీ కలర్ షేడ్ అవ్వకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీడిపప్పు, అలానే 4 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, అలానే లేతగా ఉన్న కరివేపాకు వేసుకోవాలండి. లేత కరివేపాకు వేసుకుంటే స్మెల్ అనేది మనకి ఇంకా బాగుంటుంది. ఇలా గంటితో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. గింజల్ని మనం మాడకుండా చూసుకోవాలి. వీటిని మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న దొండకాయల్లో వేసుకోవాలి. అంతేనండి, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. దీనిని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.